Pawan Kalyan మీద మీ అభిప్రాయం ఏంటి?
బాగా పనిచేస్తారు ఆయన కూడా.
ఆ!
సినిమాల్లో వచ్చి అన్ని విధాలుగా తగ్గించుకొని తాను తాను అందరి ప్రజల దగ్గరికి, పేద ప్రజల దగ్గరికి వెళ్ళి అన్ని విధాలుగా సహాయం చేయడం అనేది అన్ని రకాలుగా బాగా చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న Pawan Kalyan పనితీరు ఎలా ఉందంటే ఉప ముఖ్యమంత్రిగా? ఆ!
బాగుందండి, బాగా చేస్తున్నారు.
అంటే ఆయన వల్ల ప్రజలకు ఏమైనా మంచి జరిగిందా ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యాక?
ఆ, చాలా చోట్ల ప- మంచి జరుగుతుందండి, జరిగింది, జరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఇంకా ఫ్యూచర్లో కూడా మంచిగా జరుగుతుందని ఆశిస్తున్నాం.
కానీ ప్రజల్ని ఎక్కడ పట్టించుకోకుండా ఆయన సినిమాలు చేసుకుంటూ తిరుగుతా ఉన్నారు హైదరాబాద్‌లో అన్నారు కొంతమంది.
లేదు లేదండి, ఇప్పుడు ప్రజల్ని పట్టించుకోకుండా పూర్తిగా సినిమాల్లోకి వెళ్ళిపోతా ఉంటే రాజకీయాల్లో ఆయన రాలేడు కదా.
అవును.
ఆయన రాజకీయాల్లోకి వచ్చినాడంటే వచ్చిన కాడి నుంచి ప్రజల కోసమే ఆయన పని పని చేస్తూ ఉన్నారు అన్ని విధాలుగా.
హ్మ్. అంటే ఆయన సినిమాల్లో ఉండాలనుకుంటున్నారా? రాజకీయాల్లో ఉండాలనుకుంటున్నారా మీ ఉద్దేశంలో?
నా ఉద్దేశం ప్రకారం అయితే ఆయన సినిమా వదిలేసి పోయి పూర్తిగా రాజకీయంలోకి వస్తే చాలా బాగుంటుంది అనిపిస్తుంది.
పూర్తిగా.
ఇంకా
ఎందుకు? ఎందుకు అంటే ఎందుకు పూర్తిగా రాజకీయాల్లోనే ఉండాలి ఆయన అనుకుంటే?
సినిమాలో అనేది సినిమా అనేది నటించడం, రాజకీయం అనేది జీవించడం, అందరి యొక్క ప్రజల దగ్గరికి వెళ్ళడం, వాళ్ళ బాధలు తెలుసుకోవడం, వాళ్ళ కష్టాలను తెలుసుకోవడం, ఏం చేస్తే బాగుంటుంది ప్రజల కొరకు, దేశ ప్రజల కొరకు అని ఆయన ఆలోచించి పని చేస్తే బాగుంటుంది.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. చివరికి ఒక్క మాట ఏం చెప్తారండి Pawan Kalyan గురించి? ఒకే ఒక మాట.
చాలా బాగా పనిచేస్తున్నాడండి ఆయన రాజకీయ పరంగా కూడా.
Thanks అండి.